రాజ్ విషయంలో పూర్తిగా పరిస్థితులు తారుమారైపోయాయి. అయితే రాజ్ ఒక బిడ్డని తీసుకుని ఇంటికి వస్తాడు. అయితే అందరూ కూడా విడాకులు ఇస్తాడా ఇవ్వడా అనే విషయం మీద అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. అంటే చూసే ప్రేక్షకులు కానీ, అలాగే కావ్య కావ్య వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు కూడా రాజ్ విడాకులు రద్దు చేసుకుంటాడని, కావ్యను ప్రేమిస్తాడని, ఇక ఇద్దరు కలిసి ఉంటారని ఇట్లా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు కదా. అయితే జరిగిన విషయం ఏంటంటే రాజు ఒక బిడ్డను తీసుకుని వస్తాడనమాట. ఆ బిడ్డను తీసుకొచ్చి తనే తన రక్తమని, తన కొడుకని, తన వారసుడని, ఆ ఇంట్లోనే పెరిగాడని ఇట్లా ఏవేవో రకరకాల మాటలు చెప్పేసరికి ఇక రాజ్ విషయంలో కావ్య మాత్రమే కాదు కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా నమ్మరనమాట. కానీ రాజ్ మాత్రం ఆ బిడ్డను తనదే అనుకో అని అంటాడు. అంటే రాజ్ ఇక్కడ వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకొని రాజ్ వేరే అమ్మాయితో తిరిగినట్టే కదా, అంటే వాళ్ళిద్దరూ కడుపు అయినట్టే కదా. ఆ ఇక్కడ ఈ విషయం ఏంటి, రాజ్ జీవితంలో కావ్య కాకుండా ఇంకొక అమ్మాయి ఉన్నట్టే కదా. సో ఇక్కడ మ్యాటర్ ఏమవుతుందంటే అది కావ్య తట్టుకోలేకపోతుంది అనమాట. ఈవెన్ కుటుంబ సభ్యులు కూడా తట్టుకోలేదు, ఎందుకంటే రాజ్ అంటే జూనియర్ రాముడుగా భావిస్తారు వాళ్ళందరూ కూడా. సో ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు రాజ్ తీసుకొచ్చిన బిడ్డ ఎవరు అంటే, నిజానికి ఆఫీస్లో కూర్చున్నప్పుడు మనకి చూపించబోయేది ఎలా ఉంటుంది అంటే, ఈ సీరియల్ మన బెంగాలీ సీరియల్కి రీమేక్ ఫ్రెండ్స్. సో అక్కడ సీరియల్ని ఆధారంగా చేసుకుని రాబోయే ఎపిసోడ్స్ని మనం ముందుగానే తె చెప్పుకుంటూ ఉంటాం వీడియోల ద్వారా. ఒక్కొక్కసారి మన తెలుగులో డైరెక్టర్లు వాటిని పూర్తిగా మార్చేస్తూ ఉంటారనమాట. అందుకని ఇప్పుడు రాజు తీసుకొచ్చిన బిడ్డ ఎవరు ఏంటి అనేది గనక బెంగాలీ సీరియల్లో చూసినట్టయితే చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. రాజ్ ఆఫీస్లో ఉన్నప్పుడు కావ్యకి విడాకులు ఇవ్వకూడదని అసలు ఆ టాపిక్కే తీసుకురాకుండా టాపిక్ మాట దాటేసి ఇక ముందుగా వెళ్ళిపోదామని అనుకుంటాడు. కానీ కరెక్ట్గా రాజ్ బయటకు బయలుదేరే ముందు రాజ్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అర్జెంటుగా మీరు హాస్పిటల్కి రావాలని, వాళ్ళు చావు బతుకుల్లో ఉన్నారని చెప్పంగానే రాజ్కి ఊపిరాడదు. సరే వెంటనే వస్తున్నానని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళేసరికి మోహన్ నిండా కట్టులతో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. పక్కనే ఈ బాబు కెవ్వు కెవ్వని ఏడుస్తూ ఉంటాడు. అయితే మనకి మొత్తం చూపించరు, కానీ వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు, వాళ్ళకి రాజ్ మాటిచ్చినట్టు, ఆ బాబుని తీసుకుని వచ్చినట్టు ఇస్తారు, చెప్తారు, చూపిస్తారనమాట. అయితే నిజానికి ఆ బాబు ఎవరో కాదు, రాజ్ బిడ్డ అయితే అస్సలు కాదు. రాజ్ జీవితంలో ఉన్న ఏకైక అమ్మాయి కావ్య. కావ్యనే పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత తన్ని ప్రేమించడం మొదలుపెట్టాడు. అయితే విడాకులు వద్దు అని తనంతట తనే నిర్ణయం తీసుకునే లోపు ఈ బిడ్డ బాధ్యత రాజ్కి పడుతుంది. రాజ్కి చాలా పెద్ద బాధ్యత వస్తుంది. కానీ కావ్యకి మాత్రం తన బిడ్డేనని, తన రక్తమేనని, తను వేరే అమ్మాయితో సంబంధం ఉంది కాబట్టే బిడ్డ పుట్టాడని ఇలా మాట్లాడతాడు. కానీ కావ్య అది నమ్మదు. ఎలాగైనా సరే నిజం తెలుసుకోవాలని అనుకుంటుంది.
అయితే ఆ బిడ్డను మాత్రం చాలా అపురూపంగా చూసుకుంటుంది కావ్య. ఇక అది చూసి ప్రేమలో పడిపోతాడు రాజ్. ఇక కావ్య కూడా ఆ బిడ్డని తన సొంత బిడ్డలా చూసుకుంటుంది. ఆ బిడ్డ ఎవరు అంటే మాత్రం చాలా పెద్ద స్టోరీ ఉంటుందన్నమాట దాని వెనకాల. కానీ రాజ్ వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న బిడ్డ అయితే ఆ బిడ్డ కాదనమాట. ఇది బయటపడ్డ నిజం.